అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. వృశ్చిక రాశి వారికి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత జరిగేది తెలిస్తే ఖచ్చితంగా కూడా మీరు ఆశ్చర్యపోతారు. ఓం శ్రీ వారాహి దేవి నమః. వారాహి మాత అంటే ఇష్టం ఉన్నవారు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వారాహి అమ్మ మిమ్మల్ని చక్కగా సంతోషంగా చూస్తుంది. వారాహి అమ్మ ఖచ్చితంగా మిమ్మల్ని ఎంతో సంతోషంగా ఉంచుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వచ్చేద్దాం. ఈ రోజున ఉన్నట్లుండిగా జరగబోయేది ఏమిటి, ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో వీడియోలోకి తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా కూడా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకైతే వచ్చేద్దాం. ఈ రాశి వారి యొక్క జీవితంలో మొట్టమొదటి కారణం నుంచి కూడా ఏదైనా సరే సాధించేదాకా కూడా విడిచే మనసత్వం లేదు. ముఖ్యమైన మార్పులు, అవకాశాలు ఎదురు చూస్తూనే ఉంటారు. సూర్యుని యొక్క సంచలనం మీ రాశిలో ఈరోజు జరగబోతుంది. కష్టాల్లో దృఢంగా ఉండే తత్వాన్ని పెంచుతుంది. అలాగే ఏదైనా కానీ ఈరోజు ఒక పని చేసినా, ఏదైనా సరే బిజినెస్ రంగంలో నిర్ణయం తీసుకున్న ఆ నిర్ణయాల్లో వీరికి ఊహించని విధానంగా పెను మార్పులు అయితే జరిగే అవకాశాలు ఎక్కువగా కనవస్తున్నాయి. ఇది కార్యక్షేత్రంలో గుర్తింపు, ఇది ఉద్యోగం సంబంధిత విషయాల్లో కూడా పాజిటివ్ మార్పులను, అవకాశాలను సూచిస్తుంది. ఈ రోజున ఈ రాశి జాతకులకు బలంగా వీరి యొక్క జీవితం మారబోతుంది. కమ్యూనికేషన్ రంగాలలో లావాదేవీలు మంచి మంచి విషయాలు కనిపిస్తున్నాయి. ఒక రంగంలో కాదు, వివిధ రంగాలలో ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల కానుంచి అసలు నిండు చంద్రుడు వీరికి కనిపించేంత వరకు కూడా కొన్ని విశిష్ట ఫలితాలు విశిష్ట రంగాలలో అభివృద్ధికరంగా ఉంటాయి. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఒక అడుగు ఆచితూచి వేస్తే తప్పే లేదు. అయితే ఎవరు కూడా వీరిని అందుకోలేని స్థాయికి వీరు వెళ్ళబోతున్నారు. ఎవరైనా కానీ ఏదైనా రాని ఈ రాశి రాజసం ఎక్కువ. మంచి డెవలప్మెంట్లో నిలబడాలి, మంచి స్థాయిలోనే ఉండాలి. ఒకరి కింద ఆధారపడకూడదు, ఒకరు చెబితే వినకూడదు, ఒకరి ఆలోచనలో నేను ఉండకూడదు అనే అంత ఆలోచన వస్తే నాయకత్వ లక్షణాలు. ఎవరు ఏదో చెప్తే నేను చేయాలా, ఎవరు ఏదో చెబితే నేను ఆలకించాలా, నాకంటూ కొన్ని నిర్ణయాలు ఉంటాయి, నాకంటూ నచ్చినట్టుగానే ఉంటానని తపన ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎప్పటికైనా కానీ మ్యారేజ్ విషయంలో కానీ ధన విషయంలో కావచ్చు, వీరికంటూ ఒక ప్రత్యేకమైన ప్లానింగ్ ఉంటుంది. ఒక మ్యారేజ్ చేసుకోవాలన్నా, వ్యాపారం మొదలు పెట్టాలన్నా, లేదా నూతన పనులు ఏదైనా ఎలా పడితే అలా చేయరు. ఎవరి మాటలు పడితే వారి మాటల్లో ఆలకించరు. మనకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి, ఒక స్థాయి ఉండాలి.
ఎదుటి వారిని మనం తట్టుకోగలమా? ఎదుటి వారిని పోషించగలమా? మనం మాటలు వారికి నచ్చుతాయా? నచ్చే విధానంగా ఎలా మారాలి? ఏం చేయాలి? నాలో ఏం మార్పును తెచ్చుకోవాలి అనే స్థితిగతులు మాత్రం ఎక్కువగా ఆలోచిస్తారు. వాటి దిశగా అడుగులు వేస్తారు. మీరు ఎంత నష్టపోతున్నా ఎదుటి వారికి మంచి కలిగించే తపన కూడా ఇదే విధానంగా ఉంటుంది. నాయకుడు ఎప్పుడు కూడా అందరినీ పాలించటమే కాదండి, అందరినీ సంతోషంగా ఉంచాలనుకుంటారు. కొంతమంది పెద్దలు ఇచ్చిన ఆస్తి వల్ల కూడా కొద్దిగా చేస్తున్నప్పటికీ వారి యొక్క జీవితంలో కొన్ని చికాకులు, ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉంటారు. అందుకే వీరు పెద్దల ఆస్తితో పాటు ముందు వీరే పైకి రావాలనుకుంటారు. అలాగే ఈ రాశి జాతకులు ఏమిటి అంటే జీవిత భాగస్వామి విషయంలో కానీ, స్నేహితుల విషయంలో కానీ చాలా వరకు కూడా మంచి చెడ్లు బ్యాలెన్స్గా చేస్తారు. కుటుంబాన్ని వారిని బ్యాలెన్స్గా చేస్తూ వస్తారు. స్నేహానికి మంచి గుర్తింపిస్తారు, ప్రాణం ఇస్తారు. అలాగే ఈ రాశి వారు జీవిత భాగస్వామి యొక్క విషయంలో కూడా మీరు ఆయన విషయంలో, అమ్మ ఆవిడ విషయంలో ఏదైనా తెలిసి తెలియక లేదా తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాట్లు చేసినా, ధనం ఖర్చు చేసినా, లేదా ఒక మాటలతో వచ్చినా కూడా వారిని రక్షించేంత పెద్ద మనసు ఉంటుంది. క్షమించేంత గుణగణాలు ఎక్కువగా ఉంటాయి. కానీ వీరిని ఏదో ఒక రూపంలో ఇబ్బంది పెట్టాలి, చికాకులకి తోసేయాలి అని ఎదురు చూసే వారి యొక్క అవకాశాన్ని కూడా ఎక్కువగానే ఉంటాయి. ప్రత్యేకంగా చూస్తే గనక ఈ యొక్క రోజున ఈ యొక్క విధానంగా జరుగుతుంది. ఊహించని విధంగా పెనుమార్పులు ఏ విధంగా ఉంటున్నాయి అనేది చూస్తే మాత్రం వీరికి ఒక ప్రత్యేకమైన రంగాల్లో ఒక ప్రత్యేకమైన అవకాశాలు అనేటివి వీరికి కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మధ్యాహ్నం ఈరోజు మూడు గంటల సమయం తర్వాత నుండి మీకు పాజిటివ్ పరిచయాలు అనగా ఏదైనా కానీ నెగిటివ్ పరిచయస్తులు కూడా పాజిటివ్గా మారుతారు. కొంతమందికి ఏమిటంటే వీరు పనిచేసే దగ్గర లేదా వీళ్ళు ఉండే వృత్తి దగ్గర, జీవించే జీవనం దగ్గర కావచ్చు, వారు కలిసేటువంటి ప్రాంతాల యొక్క వ్యక్తుల దగ్గర కూడా ఉండవచ్చు. ఈ యొక్క సమస్యలు తొలగిపోయి పాజిటివ్గా మారబోతున్నాయి. కొత్త వ్యక్తుల పరిచయం కూడా పాజిటివ్గా ఉంటుంది. ఆ వ్యక్తుల వల్ల వీరి యొక్క భవిష్యత్తు కూడా సహాయపడే అవకాశం ఈ పరిచయంలోని అర్థం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. భగవంతుని సంకల్పం ఇది. మీ జీవితంలో ఈ సమయంన ఆ వ్యక్తుల రాక తథ్యం. అలా జరగడం భగవంతుని సంకల్పం. వారి వల్ల జరిగే మంచి, మీకు దాగి ఉన్న మంచి, మీకు జరగాల్సిన మంచి ఆ వ్యక్తి రూపంలో భగవంతుడు ఇవ్వబోతున్నాడు. ఈ రోజున ఈ యొక్క పరిచయం మీకు ఆనందదాయకంగా ఉంటుంది. వీరి యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇక రెండవదిగా చూస్తే ఆకస్మిక ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎవరైనా పాత అప్పులు తిరిగి చెల్లించడం, అప్పుల విషయంలో మీరు బాధపడుతుంటే అప్పుల పరంగా కూడా ఏదైనా సమస్యలోకి వెళ్తూ ఉంటే కనుక వాటి పరంగా కూడా కొన్ని చికాకులు, ఇబ్బందులు అనేటివి పడుతున్నారా?
వీటి నుంచి కొంచెం ప్రశాంతత కానీ, వీటి నుంచి నివృత్తి కలిగే అవకాశాలు కానీ కనిపిస్తున్నాయి. ఈ రోజున శుక్రవారం తిథి నాడు ఉద్యోగంలో మాత్రం ఒక మంచి స్పందన ఊహించని విధానంగా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు పంపించిన రెజ్యూమ్లు కావచ్చు, చేసే వర్క్ కావచ్చు, మీరు వెళ్ళే దారి కావచ్చు, చేసిన పని కావచ్చు, ఎదుటి వారు వీటి మీద ఒక మంచి ఏకాభిప్రాయానికి వస్తారు. ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వీరిని గుర్తించి వీరి విషయంలో వారు ఒక మంచి అభివృద్ధి పరంగా వీరి పరంగా కొంచెం ఆహ్లాదకరమైనటువంటి నిర్ణయాలు, వాతావరణాన్ని కూడా నెలకొని మిమ్మల్ని మెచ్చుకోలుగా మారుతా మాట్లాడతారు. ఈరోజు మంచి నిపుణులైతే పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ప్రత్యేకించి కొద్దిగా ఉద్యోగ రంగంలోనే ఒక మంచి స్పందన అయితే వీరికి వస్తుంది. అలాగే ఆర్థిక పరంగా కూడా మాకు రెండవది ఏదైనా వ్యాపారం చేసేవారికి కూడా మంచి అద్భుతవంతంగా కూడా ఉంటుందని చెప్పాలి. మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు పడుతున్న వ్యాపారంలో నష్టాల్లోకి వెళ్ళిపోయిన వారు లేదా వ్యాపార విషయంలో పార్ట్నర్షిప్లో సమస్యలు కలిగిన వారు ఎవరైతే ఉన్నారో కొంచెం ప్రశాంతత కలిగి ఉంటారు. గత కొద్ది రోజులుగా మీ యొక్క అసంతృప్తి, మానసిక ప్రశాంతత లేని తత్వం ఈ రోజున తొలగిపోతుంది. ఈ యొక్క బాధ నుంచి కూడా నివృత్తి కలుగుతుంది. కొంచెం ప్రశాంతకరమైన వాతావరణం ఈరోజు గడిపే సూచన కనిపిస్తుంది. గత గతంలో ఎవరైతే భార్యాభర్త పరంగా గొడవలు పడిన వారు కావచ్చు, ఆర్థిక విషయాల్లో ఎవరైనా సరే సమస్యలో ఉన్నవారు, కోర్టు తగాదాలలో ఎవరైనా సరే ఉన్నటువంటి వారు, ఏదైనా సరే భార్యాభర్తల విషయంలో అపోహలు అపార్థాలు ఉండి అత్తమామల విషయంలో కూడా బాధపడుతూ ఇబ్బంది పడుతున్న ఇలాంటి వారికి కొద్ది సంవత్సరాలుగా లేదా కొద్ది రోజులుగా కుటుంబంలో ఊహించని విధానంగా సమస్యలు, ఊహించని విధానంగా నష్టాలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు కూడా పూర్తిగా ఈ రోజున అనుకూలమైనటువంటి కొన్ని సున్నితమైనటువంటి పరిష్కారాలు అయితే పొందుకునే ప్రత్యేక సూచనలు ఒక వ్యక్తి ద్వారా కలగబోతున్నాయి. ఆ వ్యక్తి యొక్క మాటలు మీకు రుచిస్తాయి. ఇప్పటి వరకు ఎవరైతే ఏది మాట్లాడినా మీ గుండెకు తాకని మాటలు కూడా ఈ రోజున ఆ వ్యక్తి పరంగా మీకు గుండెకు తాకుతాయి. వారి బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మీ యొక్క కష్టానికి వారు ముగింపు పలకబోతున్నారు. గతంలో కొంతమందికి ఈ వల్ల ఇబ్బందులు ఎదుర్పడిన ఆ యొక్క ఇబ్బందులు కూడా మీకు తొలగిపోతాయి. ఆదాయం అనేది నిలబడుతుంది. కొంతమందికి శుభ కార్యక్రమాలకు వెళ్ళే సూచనలు కూడా ఉన్నాయి, ఎక్కువ కనిపిస్తున్నాయి. ఏదైనా ఇల్లు కట్టుకోవాలన్నా లేదా గృహ సంబంధిత సమస్యలున్నా ఈరోజు తొలగిపోవడం, మీరు అనుకున్న పనుల్లో ఒక అడుగు ముందుకు వేయడం, ఒక అప్డేట్ న్యూస్ని పొందుకోవడం, ఏదైనా సరే ఆలయ సందర్శన చేసి పూజ చేసి ఏదైనా ప్రశాంతంగా ఉండగలిగితే ఈ రోజున బాగుంటుంది. ముఖ్యంగా శివారాధన చేసుకోవడం, శివుడికి అభిషేకాలు చేయడం, శివాలయానికి వెళ్ళి కొంచెం ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎనలేని సంపద, ఎనలేని ఐశ్వర్యము, ఎనలేని మానసిక ప్రశాంతత కలుగుతుంది. రోగాలతో బాధపడే వారికి నివృత్తి కలుగుతుంది.
భార్యాభర్తల పరంగా సమస్యలు ఉంటే కనుక ఆ సమస్యలు తొలగిపోతాయి. ఏదైతే విషయంలో ఇబ్బంది ఎక్కువ పడుతున్నారో ఇబ్బందులు తొలగిపోతాయి. రావాలనుకున్నవి మీ చేతికి వస్తాయి. అది ధనమైన, పేరు అయినా, పిల్లల పరంగా కూడా కలిగేటువంటి గౌరవం అయినా కావచ్చు. ఈరోజు చాలా చాలా ప్రశాంతంగా మీ జీవితం కనిపిస్తుంది. వీలైనంత వరకు కుదిరితే కనుక ఎవరికైనా కానీ స్తోమతకు తగ్గట్టుగా దాన ధర్మాలు చేయండి. లేదా అరుణాచల గిరి ప్రదక్షిణ కూడా మీకు మేలుగా శుభ ఫలితాలు కలుగజేస్తుంది. ఆయా రంగాల్లో కూడా మీకు మంచి జరుగుతుంది. ఏదైనా సరే ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండండి. నిరాశతో కుంగవద్దు. చేసే మంచి పని ఏదైనా కానీ చెడుగా మారిపోతుంది. పాజిటివ్గా ఉండండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. భగవంతుని నమ్మండి. నమ్మకంతో ఏదైనా సాధించగలుగుతాము. మీరు గోధుమ రంగు వస్త్రాలు ఈరోజు ధరించండి. మీకు చాలా మేలు కలుగుతుంది. మీ మీద ఉన్న నెగిటివిటీ తొలగిపోతుంది. వ్యాపారం మొదలు పెడుతున్న, ఉద్యోగ రంగంలో స్థిరంగా ఉండాలి అనుకున్న జీవితంలోని ఏదైనా కానీ శుభ సమయంలోనే చేయాలి. అటువంటి శుభ సమయం ఈరోజు ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. సుదీర్ఘంగా మీరు చేసిన ఎన్నో కళ కళల ఫలితం ఈ రోజున మీకు దక్కబోతుంది. ఇంటర్వ్యూలకు కానీ, ప్రమోషన్స్ కానీ, ఈ రోజున మీరు అగ్రిమెంట్స్ కానీ అలాంటి వాటిలో కూడా మంచి అద్భుతం జరగబోతుంది. వ్యాపారంలో చేసేవారు కొత్త ఒప్పందాలు కూడా మీ మీద లా నిర్మిత లాభాలు వచ్చే కనిపిస్తుంది. పనిపై ఉన్నటువంటి దృష్టి సడలనివ్వద్దు. చెడు సాంగత్యాలకు, దూర అలవాట్లకి దూరంగా ఉండండి. సరైన శ్రద్ధ, సరైన శ్రమ ఈ రోజున మీకు మేలు కలుగజేస్తుంది. మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబం ద్వారా ఒక మంచి మేలు మీ శుభవార్త కూడా అందుకోవచ్చు. మంచిగా గుర్తింపు ఈరోజు సమాజంలో వస్తుంది. పాత బాధలు తగ్గి మీకు అదే మానసిక దృఢత్వం ఉంటుంది. మధ్యాహ్నం మూడు గంటల సమయం నుంచి మీలో మరింత ఆత్మవిశ్వాసం, ఆత్మధైర్యం ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి. ఈరోజు ఏదైనా కూడా మంచి నిర్ణయం తీసుకోండి, మేలు కలుగజేస్తుంది. ఊహించలేని మీరు లాభాలనైతే ఈరోజు పొందుకోబోతున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా కూడా ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే మీరు దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా దైవం తోడుంటారు. రేపు సోమవారం కాబట్టి శివారాధన చేసుకోండి. శివుడి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండి మీకు కష్టాల నుంచి బయటపడేసే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఆ శివుడే మీ కష్టాల నుంచి బయటపడేసి, మీ సమస్యల నుంచి బయటపడేసి అంతా మంచి జరిగేలాగా చూస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.